హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రోహిత్ వచ్చినందుకు వాళ్ళమ్మ చాలా సీరియస్గా తిడుతూ ఉంటే రోహిత్ వైఫ్ ఇలా అంటూ ఉంటుంది, చూసారా నేను ముందే చెప్పానా వీళ్ళు మనల్ని అవమానించడానికే కంకణం కట్టుకొని కూర్చుంటారని నేను చెప్పానా, అందుకే ఇక్కడికి రావద్దు అని చెప్పాను, అయినా వినిపించుకోకుండా ఇక్కడికి వచ్చేసావు అని అంటూ రోహిత్ని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ రోహిత్ వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఇంత చేశాక మరి ఏం మొహం పెట్టుకొని వచ్చావు అని అంటే వాళ్ళ నాన్న కూడా తిడుతూ ఉంటే ఒక్కసారిగా ఆనంద గట్టిగా అరుస్తూ ఇలా అంటుంది, మీరంతా ఆపుతారా అని అరుస్తుంది. అలా అరిచేసరికి అందరూ సైలెంట్గా ఉండి చూస్తూ ఉంటారు. అప్పుడు ఆనంద ఇలా అంటుంది, రోహిత్ రోహిత్ తనంతలా తాను ఇక్కడికి రాలేదు, రోహిత్ని నేనే రమ్మని చెప్పాను అని ఆనంద చెప్పగానే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళ అక్క కన్నీళ్లు పెట్టుకొని పక్కకి మళ్ళీ కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద ఇలా అంటుంది, ఏం జరిగినా మన ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది, ఆ కార్యక్రమం సంప్రదాయబద్ధంగా ఎలా జరగాలో అలా జరగాలని చెప్పి నేను రోహిత్ని పిలిపించాను, మీరంతా ఎవరూ మాట్లాడకండి అని ఆనంద అంటుంది. అలా అనేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద ఇలా వచ్చేసి రోహిత్ చెయ్యి పట్టుకొని రా రోహిత్ అనేసి రోహిత్ని ఒకరిని స్టేజ్ మీదకి తీసుకుంటుంది. అలా రోహిత్ చెయ్యి పట్టుకొని అక్కడికి తీసుకెళ్ళి పాప దగ్గర నించోబెడుతుంది. ఇక వాళ్ళ మేనకోడలు కదా, మేనమామ వరుస కదా, అందుకనే తను చేయాల్సిన కార్యక్రమం తనే మొదలు పెట్టాలి కాబట్టి రోహిత్ చేత చేయించాలి అని చెప్పి ఆనంద పిలుస్తుంది. రోహిత్ వాళ్ళ సిస్టర్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. రోహిత్ అలా వచ్చి వాళ్ళ కూతుర్ని ఆశీర్వదిస్తూ ఉంటే ఇక అప్పుడే రోహిత్ పాపని అలమగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే నా బొట్టు పెడతాడు, తర్వాత బట్టలు పెడతాడు, ఆ తర్వాత తల మీద అక్షంతలు వేసి ఆశీర్వదించి పాపని ఇలా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంటాడు. అలా ప్రేమగా రోహిత్ చేస్తూ ఉంటే రోహిత్ వాళ్ళ సిస్టర్ కూడా ఆనందంగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉంటే రోహిత్ వాళ్ళ అమ్మ పక్కకి తిరిగి ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది ఆనంద. అప్పుడు రోహిత్ రోహిత్ని చూస్తుంది, అలాగే వాళ్ళ అమ్మని చూస్తుంది. తన ప్రేమ అక్కడ కనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు బాధ ఇంకా ఆనందంతో ఆనంద నవ్వుతూ చూస్తుంది. ఇక రోహిత్ చేయాల్సిందంతా చేస్తూ ఉంటే పక్కనే కింద నిలబడి ఉంటుంది కదా రోహిత్ వైఫ్, చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అలా రోహిత్ అన్నీ చేశాక ఇక అక్షింతలు వేసి ఆశీర్వదించాక ఇక పక్కనే ఉన్న వాళ్ళు పువ్వులన్నీ వేసి పాపతో ఆడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు అలా ఆనందంగా ఉంటారు. ఇక అప్పుడే ఆనంద అంటుంది, అందరూ భోజనాలకి వెళ్ళండి అని చెప్పగానే అందరూ భోజనాలు చేయటానికి వెళ్ళిపోతారు. అందరూ అలా వెళ్ళిపోయిన తర్వాత ఆనంద అలా చూస్తూ ఇంకా వాళ్ళు కూడా పదక్క అనేసి అందరూ వెళ్ళిపోతారు. రోహిత్ స్టేజ్ మీద నుంచి కిందకి దిగి తన వైఫ్ దగ్గర నిలబడి నవ్వుకుంటూ ఆనందంగా కనిపిస్తాడు. ఇక అప్పుడే ఇక్కడేమో లోపలికి వెళ్ళిన తర్వాత రోహిత్ వాళ్ళ నాన్న బాధపడుతూ ఉంటే ఇక అప్పుడు వాళ్ళ బాబాయ్ ఇలా అంటాడు, ఏంటి ఏంటి అన్నయ్య ఇన్ని మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని వాడిని అనరాని మాటలు అనేసావు అని ఇప్పుడు పక్కకి వచ్చి బాధపడుతున్నావు. వాడిని ఎంత ప్రేమిస్తే నువ్వు ఇలా చేస్తావు, నీకు అంత ప్రేమ పెట్టుకొని మరి ఎందుకన్నయ్యా అనవసరంగా వాడిని తిడుతున్నావు అని అంటే, ప్రేమేరా ప్రేమ ఉంటుంది, కానీ వాడు చేసిన పనికి ఇంకా ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదా అని అంటూ బాధపడుతూ అంటాడు. వాడు చేసిన దానికి చాలా బాధగా ఉంది, వాడంటే ప్రేమ కూడా అలాగే ఉంది, కానీ ఏం చేయాలో తెలియట్లేదు, వాడు చేసిన దానికి చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నాను నేను అని అంటూ వాడు అలా ఉండిపోవటం కూడా బాధగానే ఉంది అని వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద వాళ్ళ అక్క రోహిత్ వాళ్ళ అమ్మ అలా వస్తూ ఉంటుంది. అప్పుడే రోహిత్తో రోహిత్ వైఫ్ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు నిన్నేదో మర్యాదకి పిలిచారు అనుకుంటున్నావా, నిన్ను ప్రేమగా పిలిచారు అనుకుంటున్నావా, అంత లేదు ఇక్కడ. అంటే ఎందుకు నన్ను ప్రేమగానే పిలిచారు కదా, చూసావా నా చేతనే అన్ని చేయించారు అంటే, నీ చేత ప్రేమగా పిలిచి చేయించడానికి ఏమీ లేదు ఇక్కడ, చూసిన వాళ్ళంతా పిల్లకి మేనమామ లేడా అని చెప్పి లేని ప్రశ్నలు వేసి వీళ్ళని తిట్టుకుంటారు, అందుకనే ఆ పేరు రావద్దు అని చెప్పి ఏదో నిన్ను పిలిచి ఆ కార్యక్రమం మాత్రం చేయించారు అంతే. చూసావా వాళ్ళకి గనక ప్రేమ ఉంటే భోజనానికి రమ్మని పిలిచేవాళ్ళు కదా, కనీసం భోజనం చేద్దు రాని కూడా అనలేదు కదా అని అంటూ సీరియస్గా అంటుంది. అందుకే చెప్తున్నా నీ వాటా నువ్వు వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకో అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసి అలా చెప్తూ ఉన్నప్పుడే రోహిత్ వాళ్ళ అమ్మ ఆ మాటలు విని షాక్ అయిపోయి బాధపడుతూ అక్కడే నిలబడి ఉంటుంది. ఇక రోహిత్ ఆలోచిస్తూ ఇప్పుడు ఈ సమయంలో అడగటం కరెక్ట్ కాదేమో, అందరూ చూస్తూ ఉంటారు కదా అంటే ఈ సమయమే కరెక్ట్, వాళ్ళంతలా వాళ్ళే పిలిచారు, అందరూ ఉన్నప్పుడు అడిగితేనే దానికి ఒక అర్థం ఉంటుంది, లేదు అంటే మనల్కి ఏం చిల్లి గవ్వ కూడా ఇవ్వరాలు, అందుకే అందరూ ఉన్నప్పుడే అడగాలి అని గట్టిగా చెప్తూ ఉంటుంది. అప్పుడు రోహిత్ సరేనంటాడు. అప్పుడే వాళ్ళ అమ్మ బాధపడుతూ అక్కడే నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద వెళ్ళిన వాళ్ళ అక్క ఇంకా రాలేదేంటి అనేసి అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసరికి అప్పుడు వాళ్ళ అక్క అక్కడ బాధపడుతూ నిలబడి ఉంటే, ఏంటక్క రోహిత్ వాళ్ళని భోజనానికి పిలుస్తానని చెప్పి ఇంకా పిలవకుండా ఇక్కడే నిలబడి చూస్తున్నావే నువ్వు అని ఆనంద అంటుంది. ఆ మాట విన్న రోహిత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అంటే భోజనానికి పిలవటానికి వచ్చారా అన్నట్టుగా అలా చూస్తూ ఉంటాడు. ఆనంద అక్కడి నుంచి ఏంటక్క ఏమి మాట్లాడవేంటి అని రోహిత్ మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, రండి భోజనం చేయరా మీరు అనేసి ఆనంద దగ్గరికి వచ్చి రోహిత్ని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద వాళ్ళక్క గట్టిగా అరుస్తూ ఇలా అంటూ ఉంటుంది, పిచ్చి ఆనంద నీకు ఇంకా అర్థం కావట్లేదా, వాడు మళ్ళీ రెండోసారి కూడా వాడు మనల్ని మోసం చేశాడు అని అంటూ ఉంటే అందరూ అక్కడికి వచ్చేస్తారు. అప్పుడు ఆనంద ఏం మాట్లాడుతున్నావక్క అని అంటే, అవును వాడు మళ్ళీ మొత్తం మనందరినీ నమ్మించి మోసం చేశాడు ఆనంద, రెండోసారి కూడా మోసమే చేశాడు. మనమే పిచ్చి వాళ్ళలాగా వాడిని నమ్ముతున్నాం, వాడికి మాత్రం లేదు అంటే అక్క నువ్వేం మాట్లాడుతున్నావు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, రోహిత్ ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా అని అంటే వాడు వచ్చింది ప్రేమతో మనతో కలిసిపోవటానికి కాదు, ఆస్తి కోసమే వచ్చాడు వాడు అని అంటంతో అప్పుడే రోహిత్ అలా చూస్తూ ఉంటాడు. అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు దర్శన్ ఇలా అంటాడు, ఏంటన్నయ్య పెద్దమ్మ చెప్పింది నిజమా అని అడిగితే అవును అని చెప్పి రోహిత్ చెప్తాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఆనంద కూడా అవును నేను ఆస్తి కోసమే నా వాటా కోసమే వచ్చాను, అందరూ ఉన్నారు కదా ఇదే మంచి సమయం అనిపించింది అందుకే అడుగుదాము అనుకున్నా అనేసి రోహిత్ చెప్తాడు. ఆ మాటకి అందరూ అలా చూస్తూ ఉంటే రోహిత్ వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఆ బుద్ధి నీకు పుట్టిందా లేక అని అంటూ ఉండగానే రోహిత్ వాళ్ళ వైఫ్ ఇలా అంటుంది, ఆ అందరూ కలిసి నన్నే అనండి, ఆయన ఆయన అడిగినా సరే నేనే తప్పు చేశాను నేనే అన్నాను అని నా మీద పడి ఏడుస్తారేంటి మీరు, అవును మాకు వాటా కావాలి అందుకే అడిగాం అనేసి అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా రోహిత్ వాళ్ళ అమ్మ చాలా కోపంగా దగ్గరికి వస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీకు ఆస్తి కావాలా, ఈ ఆస్తి వచ్చేస్తుంది, సగభాగం తీసుకొని వెళ్ళిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాము అనుకుంటున్నారేమో, విచ్చలవిడిగా ఖర్చు పెడదాము అనుకుంటున్నారేమో, ఇందులో నుంచి నీకు చిల్లి గవ్వ కూడా రాదు అని అనేసరికి ఏ ఎందుకు రాదు, మాకెందుకు రాదు అని అంటే అసలు ఈ ఆస్తి అని అంటూ ఇలా ముందుకు వస్తే ఆనంద చెయ్యి అడ్డుపట్టి ఇంకా చెప్పొద్దు అక్క అన్నట్టు ఇలా సైగ చేస్తుంది. అప్పుడు వాళ్ళ అక్క ఇలా అంటుంది, నువ్వు ఉండు ఆనంద, ఇప్పుడు చెప్పకుంటే ఈ ఆస్తి కోసం మళ్ళీ గొడవ చేస్తారు, ఆగు అనేసి ఇంకా ఆనందని పక్కకి అనేసి ఇంకా ముందుకు వచ్చి రోహిత్ వాళ్ళ అమ్మ ఇలా అంటుంది, ఆస్తి మొత్తం తీసుకొని వెళ్ళిపోదాం, ఆస్తి తీసుకొని ఎంజాయ్ చేద్దాం అని అనుకుంటున్నావేమో, ఈ ఆస్తితో నువ్వేమీ చేయలేవు, ఈ ఆస్తి నీకు చిల్లి గవ్వ కూడా రాదు, ఎందుకంటే ఈ ఆస్తి ఎవరిది కాదు, అందరిది కాదు, మొత్తం ఉమ్మడి కుటుంబానికి సంబంధించింది కానే కాదు, ఆనంద ఆనంద కష్టార్జితం, ఈ ఆస్తి మొత్తం కేవలం ఆనందది మాత్రమే అని అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అని రోహిత్ వల్ల వైఫ్ అంటే అవును అదే నిజం, ఆస్తి మొత్తం ఆనందకి సంబంధించింది మాత్రమే, ఇందులో ఎవరికి సంబంధించింది కాదు అని గట్టిగా అరుస్తుంది.
ఈ ఆస్తి.
అసలు ఏం జరిగిందంటే అని అంటూ చెప్తుంది. ఇక అప్పట్లో రోహిత్ చిన్నప్పుడు అలాగే దర్శన్ ఇంకా చిన్నవాడు ఉంటాడు. అప్పుడు దర్శన్ని ఆనంద ఎత్తుకొని ఉంటుంది. ఇంట్లో ఆనంద వల్ల భర్త అలాగే రోహిత్ వాళ్ళ నాన్న వీళ్ళు ఇద్దరు మగవాళ్ళు గొడవ చేస్తారు. వాళ్ళ అమ్మ నాన్నతో పంచాయతీ పెట్టుకుంటారు. ఈ ఆస్తి మొత్తం మాకు పంచేయండి, మేము వేరువేరుగా వ్యాపారాలు చేసుకుంటాం అంటే ఇంకా అప్పుడే ఆనంద వాళ్ళ అత్తయ్య మావయ్య బాధపడుతూ ఇలా అంటారు, ఎందుకు కలిసి ఉండి అన్నీ కలిసి చేసుకోమని చెప్తారు, అయినా సరే వినిపించుకోరు, మమ్మల్ని అందరూ చేతకాని వాళ్ళు అంటున్నారు, తండ్రి సంపాదించిన ఆస్తి మీద ఏదో తిప్పుతున్నారు అంటున్నారు, మేము ఇద్దరం కలిసి చేస్తే మాకు గుర్తింపు రావట్లేదు, అందుకే ఆస్తి పంచుకొని వేరువేరుగా వ్యాపారాలు చేయాలి అనుకుంటున్నాం అనేసి చెప్తారు. అప్పుడు వాళ్ళ వైఫ్కి అలాగే ఆనందకి వాళ్ళ అక్కకి ఈ విషయం ఇలా చే ఆస్తులు పంచుకోవటం ఇష్టం ఉండదు, వాళ్ళ అత్తయ్య మావయ్యకి కూడా ఇష్టం ఉండదు. అప్పుడు వాళ్ళ అత్తయ్య ఆనంద వాళ్ళ అత్తయ్య అంటుంది వాళ్ళ ఆయన వాళ్ళతో, ఏంటి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు, ఆస్తులు మేము ఉండగానే పంచుకుంటారా, మీరు కలిసి ఉండాలన్నదే మా ఉద్దేశం కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, అంటే మీరు నిర్ణయాలు తీసేసుకున్నారా అంటే అప్పుడే వాళ్ళ ఆయన నవ్వుతూ ఉంటాడు. వాళ్ళు ఆల్రెడీ నిర్ణయం తీసుకొని ఆస్తి మొత్తం పంచేసుకోవాలి, బిజినెస్లు చేసేసుకోవాలి అంటూ ఉంటే నువ్వు ఎర్రి బాగులతాన్లాగా ఇప్పుడు అభిప్రాయం నిర్ణయాలు అని మాట్లాడుతున్నావంటే వాళ్ళు ఆస్తి వాళ్ళు తీసేసుకుంటారంట అని అంటూ ఇలాంటి ఇంట్లో మనమెందుకు ఉండటం, వెళ్ళిపోతాం అని అంటే అప్పుడే ఆనంద ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అక్క, వద్దు మావయ్య ఈ ఆస్తులు పంచడం ఇవన్నీ వద్దు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అని అంటూ ఆనంద వాళ్ళ అక్క ఇద్దరు చెప్తూ ఉంటారు. అయినా సరే ఇంకా వేరు వేరుగా వేరు అనే మాట వచ్చాక ప్రతి దాంట్లో వేరు వేషన్ ఉండే ఉంటుంది. ఇంకా ఇలా ఇలాంటి వాళ్ళ ఇంట్లో మేము ఉండలేము అని వాళ్ళ నాన్న అంటాడు. ఇక అప్పుడే వాళ్ళ ఆవిడ కూడా ఇలా అంటుంది, వేరు చేశారు అంటే ఆ వేరు మనం ఒకటి చేయటానికే ఉంటాం కానీ వేరు చేయటానికి ఉండం కదా, మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం అని ఆ ముసలి వాళ్ళు ఇద్దరు ఆనంద వాళ్ళ అత్తయ్య మావయ్య ఇద్దరు బాధపడుతూ ఏడుస్తూ అంటారు. అలా అన్నాక ఆనంద వాళ్ళు బాధపడుతూ ఉంటే మమ్మల్ని వదిలి మీరెక్కడికి వెళ్ళిపోతారు నాన్న, ఎక్కడికి వెళ్ళొద్దు ఉండండి అని అంటూ చెప్తూ ఉంటే ఇక అయినా సరే మేము ఉండము, మీలాంటి కొడుకుల్ని కన్నందుకు మేము బాధపడుతున్నాం అనేసి వాళ్ళు చెప్పి బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఆనంద వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.